మీ Mahesh sir, Matrix Maths Academy director, Tandur. విద్యార్థులంతా ఇంటర్మీడియట్ పరీక్షలు రాయబోయేటటువంటి విద్యార్థులంతా కూడా ఒక భయాందోళనలో ఉన్నారు. ఎలాంటి భయపడకుండా ఇక్కడ నుండి పది రోజుల పరీక్షల టైం ఉంది కాబట్టి మీరు చదివినటువంటి ప్రతి అంశాన్ని ప్రాక్టీస్ చేసినట్లయితే మీ లోపల భయం పోతుంది. కాబట్టి విద్యార్థులారా, ఎలాంటి భయం మీకు అవసరం లేదు. మీరు కొత్త విషయాలను చదవకుండా చదివిన విషయాలను మళ్ళీ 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 చదివేటటువంటి ప్రయత్నం చేయండి. చదివిన దాన్ని రాయండి. రాస్తే ఆ భయం అనేది పోతుంది. ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులు కొంచెం మార్క్స్ ఎక్కువ తెచ్చుకునేటటువంటి ప్రయత్నం చేయండి.
విద్యా
ఎలాంటి మెటీరియల్ చదవద్దు. ఎలాంటి డౌట్ ఉన్నా కానీ అధ్యాపకుల యొక్క సలహాలు సూచనలను పాటించండి. వాళ్ళ యొక్క సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ దగ్గరికి వెళ్ళండి. మీ యొక్క యొక్క డౌట్ క్లారిఫికేషన్ అనేది చేసుకోండి. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ విద్యార్థులకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఈరోజు ఎంసెట్ ఎప్సెట్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ కావడం జరిగింది. నలభై ఐదు రోజుల టైం ఉంది. ఈ ప్రణాళికబద్ధంగా టైం టేబుల్ సెట్ చేసుకుంటే గ్రామీణ ప్రాంత విద్యార్థులు కూడా ఇంజనీరింగ్లో టాప్ హండ్రెడ్ కళాశాలల్లో సీట్ రా తెప్పించుకునేటటువంటి అవకాశం ఉంది. ఒక మంచి ర్యాంక్ రావాలంటే టెక్స్ట్ బుక్కులు చదవండి.
ఇంజనీరింగ్ వాళ్ళు చేయాలన్న ఒక గొప్ప సంకల్పంతో కోచింగ్ అవసరము.
వికారాబాద్ జిల్లాలో తాండూరు పరిసర ప్రాంతంలో ఈ మ్యాట్రిక్స్ మ్యాథ్స్ ఎడ్యుకేషనల్ అకాడమీ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇది I P E super thirty at the rate seventy five పేరుతో దూసుకుపోతున్నటువంటి సంస్థ. లాస్ట్ ఇయర్ ఇరవై ఐదు మంది ఇంజనీరింగ్ ఇరవై ఐదు మంది ఎంసెట్ అప్లై చేస్తే అందులో పద్దెనిమిది సీట్లు మన అకాడమీ నుండి రావడం జరిగింది.